ఇక నిన్న సీతక్క ఒక ముచ్చట చెప్పింది అన్నా, బస్సులో ఎల్లిపాయ పొట్టు తీయడం తప్ప, ఫ్రీ బస్సులో కూరగాయలు అమ్ముకోవడం తప్పులేదు. శ్రీనిధి సర్వసభ్య సమావేశంలో సీతక్క ఏమన్నదక్క, ఉల్లిక అన్నీ అమ్ముకోర్రి, పల్లీల బఠానీలు అమ్ముకోర్రి, ఇక అక్కడనే అన్నీ చేయరాదు, ఇక సప్పుడేకి ఇది అంతే ఎందుకు లుల్లి. సీతక్క చెప్తాను ముచ్చట. ఏమని చెప్తున్నదంటే సీతక్క పల్లి బఠానీలు అమ్ముకుంటుందట. పల్లి బఠానీలు అమ్ముకుంటే తప్పేంది, చూపెడతావు వీడియో అన్నా ఉండే. పల్లి బఠానీలు అమ్ముకుంటాం, ఉల్లిపాయ పొట్టు తీస్తే తప్పేమున్నది? ఇంక ఇంకేమనిపిస్తుంది అక్క? ఇంకే ఇంకేం చేద్దాం అనుకుంటారు అక్కడ? పోరగాన్ని తీసి అన్నే పాయకాన్ని పోపిద్దాం, ఇంకే ఇంకా అట్లేమన్నా డా ఇంకేమన్నా అత్తలేవా అక్క? చెప్తా చెప్తా సీతక్క ఎపిసోడ్ త్వరలో ఇంకో పెద్ద పెద్ద స్టోరీ పట్టుకొస్తాను, మీరు కొద్దిగా ఓపిక పట్టుర్రి. నేను చెప్తున్నా కదా సీతక్క పరిస్థితి ఏంది, సీతక్క ఎట్లా, ఇగో ఇది చూడుర్రి ఏం మాట్లాడుతుందో ఈనుర్రి.
బస్సులో కూర్చొని బస్సులో కూర్చొని
మర్చిపోయిన, Seethakka M L A, member of legislative assembly, దాంతోపాటు మినిస్టర్. ఒక మినిస్టర్ రాష్ట్ర గౌరవానికి సంబంధించి, రాష్ట్ర గౌరవ మంత్రి గారు, తెలంగాణ నాలుగు కోట్ల మంది ప్రజలకు సంబంధించిన మంత్రి గారు మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారో వినండి.
ఒక ఎరో ఉల్లిగడ్డ ఒలుస్తున్నట్టుగా, సరే ఖాళీ కూర్చున్నా ఎందుకు ఈ టైం అంతా వేస్ట్ చేయాలని చేసుకున్నారేమో, అదేమన్నా తప్ప? అల్లం వెల్లిపాయ తీస్తే తప్ప?
ఇంకా ఇంకా సప్పట్లు కొడుతున్నారు తప్ప తప్ప అంటే. అరే భయ్, ఇది ఎక్కడి చదివే కథరా నాయన, మీరు చదువుకున్నారా లేకపోతే ఏమన్నా చేసొచ్చారు? ఇగో ఎనుకున్న గిడ, ఇగో గిన్నె నవ్వుతున్నాడు, ఇగో గిడ కనబడుతున్నాడు ఆయన.
అది కూడా
ఈయన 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 ఎట్లా నవ్వుతున్నాడు ఒకసారి ఇక్కడ జూమ్ చేయి, ఒకసారి చూపెట్టిన.
తప్పుగా చూపించారు. అదే విధంగా సరే ఖాళీ కూర్చున్నా ఎందుకు ఈ టైం అంతా వేస్ట్ చేయాలని చేసుకున్నారేమో, అదేమన్నా తప్ప?
ఇగో ఇక్కడ ఇగో గిన్నె చూడు ఎట్లా నవ్వుతున్నా, ఇగో చూడు,
అల్లం వెల్లిపాయ తీస్తే తప్ప? అది కూడా తప్పుగా చూపించారు.
చూసిర్రా ఇనుర్రి.
అదే విధంగా అల్లికలు చేసుకుంటారు మహిళలకు ఒకప్పుడు ఒక ఆధారం, ఇప్పుడు కూడా అదొక ఆధారం. ఒక రెండు మూడు గంటలు ఆదిలాబాద్ నుంచి రావాలంటే నాలుగు గంటలు ఐదు గంటలు జర్నీ. మరి ఆమెకు ఒక పని ఇంటికంటే ఆ పని చేసుకునేది, ఇటు రెండు పనులు అయితే చేసుకున్నదేమో. అట్లాంటివన్నీ కూడా చేసి అసలు బస్సు ప్రయాణమే వేస్ట్ అనే కాడికి కొంతమందిని తీసుకొస్తారు. ఇది మీరు
ఇది మంత్రి గారు మాట్లాడిన బాంట,
బస్సులో కూర్చొని ఒక ఎరో ఉల్లిగడ్డ ఒలుస్తున్నట్టుగా, సరే ఖాళీ కూర్చున్నా ఎందుకు ఈ టైం అంతా వేస్ట్ చేయాలని చేసుకున్నారేమో, అదేమన్నా తప్ప? అల్లం వెల్లిపాయ తీస్తే తప్ప?
తప్పులేదక్క. ఏంది అంటే ఫ్రీ బస్సులో వాళ్ళ కొడుకును బిడ్డను మనవరాల మనవలను తీసుకురావచ్చు. ఆ మొన్న ఒక బస్సులో బ్రష్ చేసిళ్ళు, ఓని తీసుకొచ్చి ఆన్నే బాత్రూమ్ పోపించి డైపర్ వేసి కడగొచ్చు, ఆన్నే అన్నం కూర వండుకొని తినొచ్చు, అక్కడనే పూర్తి స్థాయిలో ఉండొచ్చు, ఆన్నే స్నానాలు చేయొచ్చు, అవసరమైతే ఇంకేమైనా చేయొచ్చు. ప్రజా రవాణాలు దాంట్లో తప్ప అని అడుగుతున్నారు మంత్రి గారు.
సీతక్క గారు తప్ప అని అడుగుతున్నారు. పొట్టు తీస్తే తప్ప, అల్లికలు చేస్తే తప్ప, మహిళలకు సంబంధించి నాకు తెలిసి ఇక నాకు తల్లి ఉన్నదో లేదో అన్నట్టుగా అసలు తెలంగాణలో మహిళలే లేరు, ఓన్లీ ఒక్క మహిళ సీతక్క అన్నట్టుగా వివరిస్తున్నారు. ఇక తెలంగాణలో మహిళలు లేరా? నాకు తల్లి లేదా? నా చెల్లెలు లేరా? రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఆడబిడ్డలు లేరా? ఒక్క సీతక్కనే ఉన్నది, ఈడ మహిళలు లేరు, నేను చెప్పిందే వేదం అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నది. ఫ్రీ బస్సులో అల్లం పొట్టు తీయచ్చు, అన్నీ తీయచ్చు, తీర్రి అన్నీ తీర్రి, నెలకు వంద కోట్లు రెండు వందల కోట్లు తీసుకుపోర్రి, మా పైసలన్నీ పూర్తి స్థాయిలో ఆ దిక్కుమాలిన బి ఫ్రీ బస్ పేరు మీద పెట్టుర్రి, మమ్మల్ని ఇంకో రూపంలో పన్నులేసి వడబోత కార్యక్రమంలో దియ్యిర్రి. చెప్పింది సీతక్క గారే చెప్పిర్రు. రేపు పొద్దుగాల ఎవరన్నా ఎల్లిపాయ పొట్టు తీయాలంటే బోర్రి బస్సు ఎక్కుర్రి, రేపు పొద్దుగాల ఎవరన్నా ఏది ఎండిన మిరపకాయలు తొడిమెలు తీయాలంటే బోర్రి, రేపు పొద్దుగాల ఏమైనా చింతపండు కొట్టాలంటే బస్సు ఎక్కుర్రి, రేపు పొద్దుగాల ఇంకేమైనా పూలు అమ్ముకోవాలంటే బోర్రి, కూరగాయలు అమ్ముకోవాలంటే బోర్రి, పాలు అమ్ముకోవాలంటే బోర్రి, ఆఖరికి నాలుగు రెండు బత్తాల సీరియల్ తెచ్చేసి తక్కువ అక్క ఆ బస్సులనే వ్యాపారం చేయర్రి రేపనుండి. సీతక్క చేసింది తప్ప అన్నది తప్పేం కాదు, చేయర్రి. రేపు పొద్దుగాల మినిస్టర్ గారు కూడా అదే బస్సులకు సంబంధించి పరిపాలన చేయమన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఆ సెక్రటరియట్ ఎందుకు, ఇక అదే ఎందుకు, మొత్తం అల్లనే చేయ బస్సులనే చేయమని చెప్దాం. ఇది చూసిర్రా, బస్సులో ఎల్లిపాయ పొట్టు తీయడం తప్ప. ఇక తప్ప ఒప్ప మీరే చెప్పాలి, కానీ నేను అడగా ఇక దానికి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఒక మంత్రి హోదాలు ఉన్నారు. మంత్రి హోదాలు ఉండి మీరు ఏం చేసిలో తెలుసు. నా మీద భయానకరమైన కేసులు పెట్టించింది ఈ దొరసాని. ములుగు నియ ములుగు నియోజకవర్గంలో తట్టెడు మట్టి తీయలే, ఇంత అంత అభివృద్ధి చేసిన దిక్కు దివానా లేని పరిస్థితి. ములుగు నియోజకవర్గ ప్రజలకు సంబంధించి తట్టెడు మట్టి తీయలే, కానీ ప్రశ్నించే గొంతుక జర్నలిస్ట్ రంజి రంజిత్ అనే నా మీద అనేక రకాలుగా కుట్రలు చేసింది, చేస్తున్నది. ఇంకొకరు తోడైపోయారు ఆడ నల్గొండకు సంబంధించిన ఓ ఎమ్మెల్యే సాబ్. అంతా ఈ మాజీలంతా కూడా ఏకమైపోయి ప్రశ్నించే గొంతుకలు ఉండద్దు, బెదిరింపులకు రకరకాలుగా ప్రయత్నాలు చేసిళ్ళు. ఆలోచించుకోక నీ విజ్ఞతకే వదిలేస్తా నేను. ఎందుకు అంటే నాకు రెస్పెక్ట్ ఉన్నది, ప్రతి మనిషి అంటే ఇష్టం గౌరవం ఉన్నది. కానీ ఆ వాస్తవాలు అవాస్తవాలు జోడించకుండా ఎవరికి నచ్చినట్టుగా వారు చేస్తే ఇది రాజ్యాంగం ఇక్కడ ఒకటి ఉన్నది. నేను అందుకే చెప్తా, కొన్ని చట్టాల విషయంలో మనం ఏంది అంటే ప్రభుత్వం రాజ్యం చేతిలో నడుస్తుంది అని చెప్పడంలో ఎలాంటి డౌటు కూడా లేదు. ఇక మొత్తానికి వీళ్ళైతే ఆళ్ళేసిళ్ళు, ఆళ్ళేసిన తర్వాత ఏం రాసుకొచ్చిళ్ళు ఇక ఇక్కడ ఒకసారి ఇది వినుర్రి, సిగ్గులేని మాటలు కాకపోతే ఏందండి? పక్క రాష్ట్రాలతో కాదు ప్రపంచంతోనే పోటీ. రాయనికి నీకన్నా సిగ్గుండాలి, ఈ చెప్పనీకి నాకన్నా. జిత్ కేటీఆర్కు అరెస్టు భయం, అందుకే హైకోర్టులో క్వాష్ పిటిషన్ క్వాష్ పిటిషన్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏం లేదు, ఇది అంతా ఏంది అంటే కుట్ర పేపర్, ఇది దద్దమ్మ పేపర్. మీరు అదే పేపర్ పక్కా అదే ఇక చూడలే.
రేవంత్ రెడ్డి గారికి ఇదొక ఆయనకు సంబంధించిన పేపర్ అండి. ఇదో ఇదో పేపరు, ఇగో ఇదో పేపరు, ఆయన గురించే రాస్తే ఆయన గురించి ఆయన తుమ్మినా దగ్గినా ఈ పేపర్లలో వస్తుంది అన్నట్టు. ఏం లేదు, ఇలా మొత్తం అదే వస్తుంది. దాని మించి మీరు ప్రధానంగా కూడా చర్చించాల్సింది ఏమీ లేదు. నేను చెప్తున్నా కదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను చెప్పేది ఒకటే అంశం. ఇక్కడ YRTV Telugu news channel సంబంధించి అయినా ఏదైనా కూడా ఒకటే అంశం ఉంటుంది. తెలంగాణ ప్రజల పక్షాన, తెలంగాణ ప్రజల కోసం పోరాటం చేస్తాం మేము. ప్రజల పక్షాన్నే ఉంటుంది, ప్రజల కోసమే ఉంటుంది. ఇది YRTV Telugu news channel. నాడు నేడు ఎప్పుడూ కూడా ప్రజల పక్షం విపక్షం. ఇగో ఇక్కడ లైక్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతో పాటుగా అద్భుతమైన జర్నలిజంతో నేనైతే ముందుకెళ్తున్నా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా అంశాలను కూడా తెర మీదకి తీసుకొచ్చిన వాస్తవాలన్నింటినీ కూడా యావత్తు తెలంగాణ సమాజానికి కూడా.